Hello all, welcome back to Vasu vlogs in Kolkata YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఈ చలికి అన్నది కమెంట్ చేయండి. చలి ఇక్కడ కొంచెం నెల్లూరులో పర్లేదు, మరీ అంత ఎక్కువేం లేదు, కొంచెం తక్కువగానే ఉంది. మార్నింగ్ ఎంత ఫాస్ట్గా లేచి పిల్లలు లేచేసరికి పనంతా కంప్లీట్ చేద్దామన్నా కానీ నేను లెగవడం ఆలస్యం, పర్ణిక లేచేస్తుంది నాతో పాటు. ఇంకా ధనుష్ని కూడా లేపుతుంది, లే లే అని తన కేకలతో. ఇంకా మేమైతే లేచేసి ఇంక ముగ్గురం బయట ముగ్గు అయితే వేస్తూ ఉన్నాము, పర్ణిక నేను ధనుష్ కలిసి. రాదు అన్నాను కదా, సో చిన్న ముగ్గు ఏదో వేసాను ఒకటి అలా. ఇంకా బయట ముగ్గు అంతా వేసి వచ్చేసిన తర్వాత దోమతెర అయితే మడత పెడుతున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేశాను. మాకు దోమలు ఎక్కువ ఉంటాయి బాగా, కంపల్సరీగా మస్కిటో నెట్ అనేది పెట్టుకోవాల్సిందే, లేకపోతే ఇంకా నైట్ దోమలను చంపుకుంటూ కూర్చోవడమే తప్పితే నిద్రపోయేది ఉండదు. నేను ఫోల్డ్ చేసి పెట్టినంతసేపు పట్టలేదు, పర్ణికాను ధనుష్ వచ్చేసి ఆ బెడ్ అంతా చిందరవందర చేసేసారు. బెడ్రూమ్ అంతా సర్దేసి ఇంక ధనుష్కి స్నానానికి నీళ్లు పెట్టాను ఒక స్టవ్ మీద, ఇంకో స్టవ్ మీద ఏమన్నా పాలు పెట్టాను. మాకు టీలు కాఫీలు తాగే అలవాటు లేదు, సో మార్నింగ్ లేచేసి పాలను కాగబెట్టేసి పక్కన పెట్టేశాను తోడేద్దామని చెప్పేసి. ఇంకా మావయ్యకి తెల్లబాయలు తినే అలవాటు ఉందని చెప్పాను కదా, అందుకని తెల్లబాయలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేస్తున్నాను. సో దోశలోకి ఎర్రకారం అయితే చేశాను. ఆల్రెడీ కొబ్బరి చట్నీ చేసేసాను, అది కూడా ఉంది కొంచెం, అందుకని అది అటు అందరికీ సరిపోదులే అని చెప్పేసి ఎర్రకారం అయితే చేస్తున్నాను. ఇంకా కీరా కట్ చేసి ధనుష్కి స్నాక్స్ అయితే పెట్టాను. ఇంట్లో తినమంటే అస్సలు తిండు కీరా, అందుకని అప్పుడప్పుడు ఇలా స్కూల్కి బట్టి పంపిస్తూ ఉంటాను స్నాక్స్గా. ఆ స్నాక్స్ బాక్స్ కూడా చూడండి, ధనుష్కి ఇష్టమైన కలర్ గ్రీన్ అని స్నాక్స్ బాక్స్ కూడా గ్రీన్ కలరే తీసుకున్నాడు. స్కూల్కి మ్యాక్సిమం ఎక్కువ ఫ్రూట్సే పంపిస్తాను. ఇంట్లో అంటే తినమంటే అది ఇది అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా పిల్లలు, అదే స్కూల్కి పంపిస్తే కంపల్సరీగా తినేస్తారు స్నాక్స్. ఇంకా ధనుష్ స్నాక్స్ బాక్స్లో పెట్టగా మిగిలినవి పర్ణికాకి ఇచ్చాను. పర్ణిక అయితే తింటుంది కీరా బాగానే, పళ్ళన్నీ వచ్చేసాయి కదా. ఇంక ధనుష్కి దోశ అయితే పోస్తూ ఉన్నాను. రోజు దోశలు తినమన్నా తింటాడు ధనుష్, అంత ఇష్టం వాడికి దోశలు అంటే. అందులోనూ ఎగ్ దోశ అంటే ఇంకా ఇష్టము. ఈరోజు కూడా వెళ్ళాడు ఎగ్స్ తెచ్చుకుంటానమ్మా అని చెప్పేసి షాప్కి, కానీ ఎగ్స్ లేవంట అక్కడ, అందుకని తెచ్చుకోలేదు. దోశ పోస్తున్నంతసేపు ఎగ్స్ ఉంటే బాగుండేది అని చెప్పేసి అంటూనే ఉన్నాడు. ఇంకా దోశ అయితే పోసేసి వాడికి పెట్టి ఇస్తున్నాను, వాడే తినేస్తాడు, నేనేం పెట్టవసరం లేదు. ఎప్పుడైనా ఒకసారి మాత్రం నన్ను పెట్టమంటాడు. అయినా కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి అని చెప్పేసి నేనే పెట్టేస్తాను. నేను ఒక పక్క టిఫిన్ పెట్టి పెడుతూ ఉంటే వాడేమన్నా రెడీ అవుతూ ఉంటాడు డ్రెస్ అవి వేసుకొని.
మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. చాలామందికే ఇష్టం ఉండిద్ది నాకు తెలిసి. దోశలు అంటే ఎవరు తినకుండా ఉంటారు. ఇంకా టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను వాడికి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఈటీవీలో జై గణేష వస్తుంది. వాడైతే అది చూస్తూ తింటాడు. అది వాడి బ్రేక్ఫాస్ట్ టైము, కంపల్సరీగా చూస్తాడు జై గణేష సీరియల్. అది ఎయిట్ థర్టీకి వస్తుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి కూడా వస్తుంది. ట్వెల్వ్ థర్టీకి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అది ప్రీవియస్ ఎపిసోడ్ వేస్తారు. ఇంకా ధనుష్ని స్కూల్కి అది పంపించిన తర్వాత పర్ణికాకి పాలిచ్చి పడుకోబెట్టేసి ఇంక వంట చేయడానికి అయితే వచ్చాను. ఈరోజు అయితే వంకాయ టమాటా కూర అయితే చేశాను. ఇంకా కర్రీ అంతా చేసేసేసరికి బట్టలు అయితే అయిపోయాయి, వాషింగ్ మిషన్లో వేసేసినాయి. ఇంకా బట్టలు ఆరేసి ఇంకా రేపు ఊరైతే వెళ్తున్నాము తిరుపతి. పిహెచ్డికి అడ్మిషన్ జరిగింది అన్నాను కదా, జాయిన్ అయ్యాను కదా. సో క్లాసెస్ అయితే ఉన్నాయి త్రీ డేస్ అని చెప్పేసి అన్నారు. కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అనేసరికి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా దానికోసం అని చెప్పేసి లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను, పరిణికావి నావి. బాబు మాత్రం ధనుష్ మాత్రం ఇక్కడే మావయ్య దగ్గర ఉంటాడు. పరిణిక నేను అమ్మ అయితే వెళ్తున్నాము. ఇంకా పరిణికాని పట్టుకోవడానికి అమ్మ రావాల్సిందే కంపల్సరీగా, అందుకని చెప్పేసి అమ్మ కూడా వస్తుంది. పిల్లలతో జర్నీ చేయడం అంటే కొంచెం ఒక టూ పేర్స్ అవి ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, కానీ బట్టలు తక్కువైతే మళ్ళీ కష్టం కదా. అందుకని పర్ణికావి కొన్ని బట్టలు ఎక్కువగానే పెట్టుకున్నాను. ఇంకా తనకు కావాల్సిన మెడిసిన్స్ అన్నీ పెట్టుకున్నాను. త్రీ డేస్ తిరుపతిలోనే స్టే చేయాలి కదా, అందుకని ఇంకా జలుబు మందు, దగ్గు మందు, మోషన్స్కి అన్నీ కలిపి పెట్టుకున్నాను. ఎప్పుడు ఏ అవసరం ఉండిద్దో చెప్పలేము కదా, పిల్లలతో అన్న వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పేసి అవసరమైన మెడిసిన్స్ అయితే చూసుకొని అంతవరకు పెట్టుకున్నాను, అవసరం లేనివి తీసేసి. పిల్లలు పుట్టాక హ్యాండ్ బ్యాగ్ అంటే ఇంకా పిల్లలు తప్పితే మన ఏముండవు, అన్నీ వాళ్ళకి సంబంధించినవే ఉంటాయి. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.